M NEWS కి స్వాగతం. అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు నీట మునిగిన నిడదవోలు పట్టణంలో వివిధ ప్రాంతాల్ని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పరిశీలించారు. నిడదవోలు ఆర్టీసీ బస్టాండ్ శ్మశాన వాటిక ప్రధాన రహదారులను ఆయన పరిశీలించారు. భారీ వర్షాలకు ఆర్టీసీ బస్టాండ్ జలాశయం మాదిరిగా మునిగిపోవడంతో పాటు శ్మశాన వాటిక ప్రధాన రహదారులు సైతం అడుగులోతు నీటిలో ఉన్నాయి. నీట మునిగిన ప్రాంతాల గురించి తెలుసుకున్న మంత్రి ఆయా ప్రాంతాల్లో పర్యటించారు. డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా లేకపోవడం వల్ల ముంపు సంభవించినట్టు మంత్రి గుర్తించారు. ఆర్టీసీ బస్టాండ్ నీటిలో మోటార్లు ఏర్పాటు చేసి బయటికి పంపించేలా చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే సమీపంలోని మురుగు కాలువలో స్కిల్ తొలగించి నీరు బయటకు పోయే మార్గం ఏర్పరచాలని సూచించారు. అనంతరం రుడా అధికారులతో మంత్రి చరవాణిలో మాట్లాడారు. నిడదవోలు పట్టణంలో మురుగు కాలువల ప్రక్షాళనకు, ఇతర సమస్యల పరిష్కారానికి మూడు కోట్ల రూపాయలతో ప్రతిపాదన చేసినట్లు మంత్రి తెలిపారు.
ఇప్పుడు మనం ఏ చెరువులో లేం. నిడదవోలు ఒకప్పుడు అద్భుతంగా ఉన్నటువంటి డిపో, ఇక్కడ ఆ డిపోలో బస్ స్టాండ్లో ఉన్నాం. చూస్తుంటే చెరువులో ఉన్నట్టు ఉంది. అంటే దీనికి outlet సరిగ్గా లేకపోవటం వల్ల నీళ్లు ఇలా నిలబడిపోయి మునిగిపోయే పరిస్థితి వచ్చింది.
Double nine
ఇప్పుడు ప్రయాణికులు ఇక్కడ బస్సు ఎక్కాలన్నా కూడా ఇబ్బంది కనుక బస్సు బయటే ఆపేస్తున్నారు, బస్సుల్ని అక్కడే ఎక్కడం జరుగుతుంది. ఈ లోపలికి రావాలంటే ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు అందుకే నేను తెలిసి వెంటనే వచ్చాను, వచ్చి ఇక్కడ చూశాను. దీన్ని ప్రాపర్గా ఈ నీళ్లు బయటికి వెళ్ళిపోవటానికి అవసరమైనటువంటి డ్రైన్ సిస్టమ్ని మెరుగుపరచాలి. ఇప్పటికిప్పుడు అది అవ్వదు కాబట్టి మున్సిపల్ అధికారులకి నేనేం చెప్తున్నానంటే, ముందు ఏదైతే ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్లో సిల్ట్ తీసేసి డీసిల్టేషన్ చేస్తే కొంత వెసులుబాటు వస్తుంది నీళ్లు వెళ్ళటానికి. కొంత నీళ్లు అలా వెళ్ళాలి, మరికొంత నీటిని మోటార్లు పెట్టి తోడేయమంటున్నాం. ఇక్కడ పక్కన ఉన్నటువంటి డ్రైన్లో పెట్టచ్చు. ఆ రకంగా చేసి ముందు ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వాలని చెప్తున్నాం. అయితే దీనికి మొత్తంగా ఈ నిడదవోలుకు సంబంధించి ఒక మూడు కోట్లతోటి ఒక ప్రపోజల్ పెట్టాం.
పై పట్టి.
ఇక్కడ డ్రైన్లు కానీ ఇతరత్ర అంశాల మీద రుడాకి పెట్టామనేటువంటి మాట చెప్తున్నారు. అందులో ఇది కూడా ఒక కాంపోనెంట్గా ఉందంటున్నారు. దాన్ని ఇప్పుడే నేను రుడా వైస్ చైర్మన్తో మాట్లాడాను. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని ఫాలో అప్ చేసి ఏం జరిగిందో మళ్ళీ చెప్తా అన్నారు. నేను దాన్ని ఫాలో అప్ చేసి ఖచ్చితంగా అది నెక్స్ట్ సీజన్కైనా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉండి చూసే విధంగా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మాత్రం ఇమీడియట్ రిలీఫ్గా నీళ్లు తోడటం, డీసిల్టేషన్ చేయడం అనేది చేయమని అధికారులకు చెప్తున్నాను. వాళ్ళు వెంటనే మొదలు పెడతారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.